మా అంబాపురం రూరల్ అండి, మాది విజయవాడ అంబాపురం రూరల్. సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ఆయన మాకు చేయగలిగినంత చేస్తున్నారు.
ఇది పెట్టాడు, అది ఇది పెట్టాడు, దగ్గర పెట్టు.
మేము ఆయన్ని మర్చిపోలేము, ఈ జీవితంలో మర్చిపోలేము. ఎందుకంటే ఏదైనా ఇంతకుముందు చేసిన వాళ్ళు ఉన్నారు నాయకులు, వాళ్ళ పేర్లు మనకు అనవసరం, చెప్పకూడదు వాళ్ళ పేర్లు. చంద్రబాబు నాయుడు గారికి ఏది చెప్పారో అది చేసేస్తున్నారు. తర్వాత మాకు ఏం కావాలో, మా చాలా లాస్ అయిపోయాం, కట్టుకోవడానికి బట్టలు లేవు మాకు. మా ఈ సందు కానీ అవతల సందు కానీ ఏదైనా సరే, అయినా సరే మాకు చేతనైనంత వాళ్ళు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఏం లేదు, తినటానికి ఆహారం ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, అవన్నీ చేస్తున్నారు. మరి ఎవరు సప్లై చేస్తున్నారో తెలియదు. తర్వాత ఇందాక ఇవాళ మటుకి ఈ తొమ్మిదో రోజు పదో రోజు ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు. ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చి మాకు ఇళ్ళన్నీ శుభ్రంగా కడిగి చేసి ఎంఆర్ఓ గారు చెప్పారండి, మమ్మల్ని పంపించారని చెప్పారు. ఇదంతా కూడాను ఆయన కమాండింగ్ ద్వారానే, ముఖ్యమంత్రి గారి కమాండింగ్ ద్వారానే జరుగుతుందని అనుకుంటున్నాం మేము. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు.
అంటే ఈ టైంలో ఆయన ఉండటం మంచిదని మంచిది
అమ్మా, ఈ టైంలో ఆయన ఉండటం మాకు ఎంతో మంచిది.
ఆయనే correct.
Hundred percent hundred percent. నేను ఎంతకాలం బతుకుతానో తెలీదు, నేను బతికినంతకాలం ఇదే చెప్తాను నేను. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఉండటమే కరెక్ట్. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండటమే కరెక్టు.
మేడం గారు, మాది ఏ పార్టీ అయినా ఉన్నాయి, ముందర చేసిందే జనసేన. దుర్గారావు గారని రామవరప్పాడు మండల ప్రెసిడెంట్, అది మీ పార్టీ జనసేన, అందరి పార్టీ. ప్రభుత్వం మాకు అంత సేవ్ చేసిన
జనసేనకి
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో, ఇది
ఇప్పుడు వీళ్ళే.
జనసేనకి జనసేనకి కులాలు పార్టీలు ఏం పట్టవు.
పట్టుకో,
ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మేము రిస్క్ చేశాను మీ కాడికి వస్తాం అంతే అంతే.
మన ఆదుకున్న వాళ్ళే అది.
మాకు అదే నేర్పించాడు ఆయన.
అసలు ఈ సందులోకే రాలా ఎవరు, ఇప్పుడు మీరు రావటమే.
ఇది పట్టుకో.
అదేనా రవి ద్వారా
అవసరమైతే
అది అది ఆయన పంపి
అది.
ఎప్పుడు వచ్చారమ్మ ఇంటికి?
రాకేష్ రాకేష్ పెద్ద ఆయనది బాబాలు తీసుకుంటున్నాను చెప్పాలి మరి.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి? ఆ, ఈ రోజు వచ్చారు. ఈ వారం రోజుల నుంచి ఎక్కడ ఉన్నారు?
తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర.
తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నారు. భోజనము వాటర్ అవన్నీ సకాలంలో అందినాయా?
భోజనానికి ఇబ్బంది లేదమ్మా, అన్నికి భోజనానికి వాటర్కి పాలకి ఇబ్బంది పడదు, అన్నీ బాగా జరిగింది.
భోజనానికి ఇబ్బంది లేదు. ఉమ్. సరే అమ్మా, ఇది ప్రభుత్వం పిలిపించింది కాబట్టి వాళ్ళు చేరుకోలేని ఏరియా కూడా జనసేన తరపు నుంచి మేము వచ్చి ఇస్తున్నాము.
కాకపోతే కాకపోతే ఏంటంటే
మేము చేయగలనంత వరకు మేము చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మీకు సహాయం అందిద్ది ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి.
కాకపోతే ఇల్లు మాత్రం బాగా మునిగిపోయింది.
ఉమ్. అందరికీ అంటే అనుకోని విపత్తు అమ్మ ఇది, ఎవరు ప్రభుత్వం కూడా ఊహించలేదు. అప్పటికి చాలా శాయశక్తిలో కృషి చేశారు ముఖ్యమంత్రి గారు. రేత్రింబవళ్ళు ఎక్కడ నిద్రపోయారు మీకు అందరికీ తెలుసు కదా.
నువ్వే తీసుకున్నావు, మీ ఆవిడ తీసుకో చీర?
ఆయనకే.
మీ ఆవిడకేనా?
కాదు, మా కోడలండి.
కోడలకా? Okay okay.
హ్యాపీనండి.
చాలా.
అంటే భోజనం అందరూ ఇస్తా ఉండుంటారు, ఆ పూటకు అయిపోద్ది. సరుకులు అయితే ఒక వారం రోజులు మీరు ఎవరిని అడగకుండా వండుకుంటారు కదా అని మాకు చేయగలిగినంత వరకు ఈయన శ్రీనివాస్ గారని జనసేన పార్టీ సానుభూతి పరులు, పార్టీలో పార్టీ కోసం వెనకాల వర్క్ చేస్తుంటారు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది pawan kalyan గారి కోసం ఓన్లీ ఆయన సహకారంతో మేము అందరం చేయగలిగాం.
వచ్చింది కూడా అదే.
జనసేన నుంచి
చాలా వరకు
ఉమ్.
ఈ బయట తీసుకోండి, ఆ అమ్మాయి చక్కగా మాట్లాడుతుంటే మీరు.
ఈ సందుకు వచ్చింది, ఇక్కడ వచ్చింది ఫస్ట్ జనసేన. ఆయన భోజనం కూడా ఆ రోజు బిర్యానీ మన
అవునులే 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 అవునులే.
దుర్గారావు గారు.
Okay okay.
ఆ తర్వాత
మీ ఇంట్లో అమ్మాయి.
నేను మీ చెల్లెల్లో లేదంటే మీ ఇంట్లో అమ్మాయిని అనుకోండి, నాలాంటి వాళ్ళందరినీ మీకు pawan kalyan గారు అందించారు అనుకోండి. మేము
జాగ్రత్త పట్టుకోండి తల్లి.
నొప్పులు వచ్చేసినాయి అండి, చికెన్ గునియా నొప్పులు.
వాతావరణం పాడైందిగా అంతే పరిస్థితి. అవును, కొంచెం ఈ ఏరియా అంతా పారిశుద్ధ్యము గవర్నమెంట్ కొంచెం లేట్ అయినా మీరన్నా కొంచెం ముందస్తుగా శుభ్రం చేసుకోండి. దోమలు పెరిగినాయి అంటే తర్వాత వచ్చే సమస్య ఇంకా పెద్ద ఎత్తున వచ్చింది. ప్రభుత్వం అప్పటికి బాగా చేస్తుంది, అది వచ్చినప్పుడు అంత రోడ్లో కొట్టేస్తున్నారు పెద్ద పెద్ద ఇంజన్లు పెట్టి మురికి నీళ్ళు అంతా చూస్తా వచ్చాం మేము కూడా.
జాగ్రత్త పట్టుకో, ఇది పట్టుకో తల్లి, ఇది పట్టుకో.
ఎప్పుడు వచ్చారు ఇంటికి? మూడు రోజులు అవుతుందా? పైన ఉన్నారా?
ఈ పైన ఉన్నారా?
ఓహో ఓకే, ఇక్కడే ఉన్నారా? ఫుడ్ అవి అందిన టైంకి? అంటే ఇక్కడ అంతా బాగా వాటర్ వచ్చిందన్నారు, అందించారు ఆయన మీకు టైంకి?
మేమే రోడ్డు మీదకి వెళ్ళాము.
మీరు
లోపలికంటే
ఎవరు రాలేదు.
ఓకే ఓకే.
ఏ పార్టీ నుంచి ఎవరు రాలా.
అంటే ఇక్కడ బాగా వాటర్ ఉందండి, ప్రభుత్వం నుంచి అందాలన్నా కూడా
అసలు మీ ఏరియాకి రావడానికి ఇప్పుడే రావడానికే మాకు మూడు ఊర్లు నాలుగు ఊర్లు తిరగాల్సి వచ్చింది.
మేమే బయటకు తెచ్చుకున్నాం, అంటే వచ్చినాయి మేమే వచ్చినాయి.
ఆహా, ఓకే ఓకే. మీరు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నారు.
సింగనగర్ మీదుగా రాలేక నాలుగు ఊర్లు తిరిగి వచ్చాము మేము. ఈ ఏరియాకి రావాలి కంపల్సరీ, ఇక్కడ ఎవరు రాలేదు ఇప్పటి వరకు అని. ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉంటారు.
ఇది నిజంగా అంటే ప్రభుత్వం నుంచి పంపించిందే అనుకోండి, ఎందుకంటే జనసేన పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి.
ప్రభుత్వం మాకు ఇచ్చిన పిలుపు మేరకు మేము చేయగలిగేది చేస్తున్నాము. తప్పకుండా మీకు ఒక వారం రోజులు ఇబ్బంది జరగకుండా కూరగాయలు, సరుకులు, బియ్యం, అలాగే బట్టలు కూడా పాడై ఉంటాయి. మీ సైజులు కొలతలు మాకు తెలియదు, అదే ఆడవాళ్ళకి చీర అయితే ఈజీగా ఇవ్వగలం కదా, అందుకని చెల్లెమ్మ చీర
చీరలు తీసుకురాలే.
మేడం టోటల్గా మునిగిపోయింది మేడం. ఒక అడుగే ఉంది ఇది. ఈ రేకులకి ఒక అడుగు ఉండిద్ది అంతే.
Too much
ఓ మొత్తం అంటే ఆల్మోస్ట్ పై వరకు మునిగిపోయింది.
ఫుల్ ఇది ఏం లేదు, మొత్తం అంతా
అయ్యో అయ్యో.
ఒక ఒక అడుగే ఉంది రేకులకి.
Fully affected.
అంటే ఇక్కడ వరకు మునిగిపోయింది.
Thank you madam.
ఒక జ-
ఆల్మోస్ట్
ఉండిపోయింది
బయట మాత్రమే కనిపిస్తుంది ఆ లైట్ల వరకు అంతే.
చిన్న ఇల్లు ఆల్మోస్ట్ మునిగినట్లే ఇంకా అసలు.
ఉమ్.
అయ్యో మొత్తం అంతా ఏం
ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాయి.
తడిసిపోయి బయట ఆరేసుకున్నారు అన్ని.
లేదు, అంతా ఇది బయట డబుల్ కాస్ట్.
ఆ! ఎర్లీ మార్నింగే వచ్చేసినాయి ఫైవ్ థర్టీకి అలాగా.
అవును. అయ్యో ఫ్రిడ్జ్లు అన్నీ కూడా బయట పెట్టుకున్నారు.
కింద పడుకున్నారు పిల్లలు. స్లాబ్ కిందకి వచ్చేసినాయి అన్నమాట. ఇలా ఓపెన్ చేయంగానే ఇంకా వెంటనే వచ్చేసినాయి లోపల.
టైం లేదు మేడం, ఇంకేం మనం తీయడానికి టైం లేదు.
అసలు తీసేదానికి కూడా ఏం లేవు. మొత్తం అయిపోయింది. ఆ పక్క రూమ్‌లో అన్ని కాగితాలు, డాక్యుమెంట్స్ అవన్నీ పోయినాయి.
పక్క ఫైవ్ మినిట్స్లోనే
ఆ! రేషన్ కార్డుతో సహా అసలు ఏమీ దొరకలేదు.
లోపల ఎక్కడో బీరువాలో ఉన్న దానికి నాలుగు గంటలకు వెళ్ళిపోయాను. లోపల బీరువాలో నాలుగు గంటలకు వెళ్ళిపోయాను.
మొత్తం.
బాబా
మూడు రోజుల క్రితమే ఇక్కడ దాకా వస్తే అవి నెట్టుకుంటూ ఒక్కోటి పని చేసుకున్నాం.
సరే అమ్మా, మీ ప్రభుత్వం నుంచి ఇంకా సహాయం అందాలని కోరుకుంటున్నాము. మేము కూడా వాళ్ళ పిలుపు మేరకే వచ్చాము తప్పకుండా.
మీరే వచ్చారు ఫస్ట్.
అంటే పరిస్థితి అట్లా ఉండింది గవర్నమెంట్ కూడా అంత సడన్ గా అంత విపత్తు
హ్మ్.
అదే
హ్మ్.
వచ్చేటప్పటికి వాళ్ళు కూడా దాన్ని అంచనా వేయటంలో ఇబ్బంది పడిపోయారు. దానితో ఆల్రెడీ ఆర్థిక లోటు అనేది ఎట్టి పరిస్థితి మనకు తెలిసింది.
ఫుడ్ మాత్రం బాగా వచ్చింది. ఫుడ్ అండ్ వాటర్ బాగానే వచ్చింది.
అప్పటికి ప్రాణాలు కాపాడితే చాలు అనుకొని పనిచేశారు.
కాకపోతే అంటే ఇటు లోపల రాలేదు, మేము
అవును
అవును.
వచ్చింది.
అవును
ఇప్పుడు రేషన్ స్టార్ట్ చేశారు కదండి, వస్తున్నాయా?
తీసుకున్నాం, తీసుకున్నాం,
తీసుకున్నారా?
రేషన్ ఇచ్చారా?
ఆ!
తీసుకున్నాం,
మార్నింగే.
ఫ్రీగానే ఇచ్చారా? ఏమన్నా తీసుకున్నారు?
ఫ్రీగానే ఇచ్చారు. ఆ ఫుడ్ గిడ్డు అంతా బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం లోపలికి ఎవరు రాలేదు.
అవును
అంటే మేము ఇక్కడ ఈ లోపల కూడా ఇక్కడ ఇక్కడ మునిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైట్.
అది అక్కడ వచ్చింది, నేనే వెళ్ళి తీసుకున్నాను.
అవును.
అంతా బాగా వచ్చింది.